హాయ్ అండి, ఈరోజు అయితే నేను పులిహోర చేస్తున్నాను. పులిహోరకి ఏమేమి కావాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పల్లీలండి, కొంచెం బెల్లం, పులిహోరలో బెల్లం టేస్టీగా ఉంటుంది పులుపుకి. ఒక కప్పు శనగపప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి, మిర్చి అండి గ్రీన్ మిర్చి, కరివేపాకు, ఇంకా యథావిధిగా జీలకర్ర, ఆవాలు. ముందుగానే నేను నానబెట్టుకున్నానండి సరిపడా చింతపండు. ఎలా చేస్తానో చూపిస్తా.
ముందు ఆయిల్ వేయాలి.
సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడెక్కాక జీలకర్ర ఆవాలు, పల్లీలు అంటే ముందుగా వేయాలి, వేగాలి కదా, పల్లీలు వేసుకోవాలి. శనగపప్పు, ఎండుమిర్చి కూడా అండి.
మనం పచ్చిమిర్చి మనం కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది పులిహోర. కొంచెం కారం తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మనం అంతవరకు చింతపండు గుజ్జు తీసుకుందామండి. మనకు రైస్కి తగ్గ పులుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలి. ఏమి ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి.
సాల్ట్ అండి సరిపడా చూసి వేసుకోవాలి, మళ్ళీ సరిపోకుంటే రైస్కి తగ్గ. బెల్లం అండి, పులిహోరలో బెల్లం వేస్తేనే టేస్టీ ఉంటుంది. పులుపుకు బెల్లం యాడ్ చేస్తే ఇది మొత్తం ఉడికినాక చింతపండు గుజ్జు మనకు ఆయిల్ పైకి వస్తుందండి. మనం చింతపండు గుజ్జు ఉడుకుతుంటే నువ్వుల పౌడర్ వేసుకోవాలండి. ముందే నువ్వుల పౌడర్ ఉంటే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ నువ్వుల పౌడర్ లేకుంటే ముందే మనం పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలండి. పులుపు రెడీ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం రైస్ పెట్టుకుందామని రైస్ అయినాక కలుపుకుందాం పులిహోర. రైస్ అయ్యిందండి. ఇప్పుడు మనం పులిహోర కలుపుకుందాం. ఇందులోనే కలుపుతాను డైరెక్ట్. అన్నం అన్నం చల్లారాకనే కలుపుకోవాలండి. అన్నం వేడి ఉన్నప్పుడు కలపాలి. నేను అన్నం కొంచెం చల్లగా అయినాకనే. ధనియాల పౌడర్ అండి, ఉట్టి ధనియాల పౌడరే, టేస్ట్ బాగుంటుంది పులిహోర.
చూడండి ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా చేస్తే వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి, ఫాలో అవ్వండి మరికొన్ని వీడియోల కోసం.
వామస్కంధే శిరసి ధారయేత. భుజం చేసి పెట్టాలి. పైన కుంకుమ.